Hi friends, welcome back to our channel INB jobs info. నోటిఫికేషన్లు లేక నిరాశ నిస్పృహల్లో ఉన్న తెలంగాణ నిరుద్యోగులకు తెలంగాణ CM KCR గారు ఒక మంచి శుభవార్త చెప్పడం జరిగింది. తెలంగాణలో ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలని తెలంగాణ CM KCR గారు అధికారులను ఆదేశించడం జరిగింది. తెలంగాణలో నోటిఫికేషన్లు విడుదలైనట్లయితే ఏపీలో కూడా నోటిఫికేషన్లు విడుదల కావాలి అనే డిమాండ్ అయితే ఖచ్చితంగా వినిపిస్తుంది. ఏపీపీఎస్సి క్యాలెండర్ని 2021లో కూడా రిలీజ్ చేయడానికి అవకాశాలు అయితే ఏర్పడతాయి. తెలంగాణలో విడుదలయ్యే నోటిఫికేషన్లకి ఏపీ వాళ్ళు కూడా ఎలిజిబుల్ అయితే అవుతారు కొన్ని రకాల ఉద్యోగాలకి నాన్ లోకల్ కింద. ఇక ఈరోజు తెలంగాణ CM KCR యొక్క ఆదేశాల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో 50,000కు పైగా ఉద్యోగాలు అయితే భర్తీ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీంతో తెలంగాణ రాష్ట్రంలో కొలువుల జాతర అయితే మొదలు కాబోతుంది. పోలీస్ శాఖ, విద్యాశాఖతో పాటుగా మరికొన్ని శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీకి CM KCR గారు అధికారులను ఆదేశించడం అయితే జరిగింది. CM నిర్ణయంతో 50,000కు పైగా ఉద్యోగాలు అయితే భర్తీ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఉపాధ్యాయ, పోలీస్ శాఖ ఉద్యోగాలతో పాటుగా రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి అన్ని పోస్టులు కూడా భర్తీ చేసేందుకు త్వరలోనే నోటిఫికేషన్లు విడుదల చేయబోతున్నట్లుగా CM KCR గారు ప్రకటించడం అయితే జరిగింది. ఈరోజు వ్యవసాయేతర ఆస్తులు, వ్యవసాయేతర భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించి అనుసరించాల్సినటువంటి పద్ధతులపై ఆయన ఆదివారం ప్రగతి భవన్లో సమీక్ష అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా నిరుద్యోగ అభ్యర్థులకు శుభవార్త అయితే చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల వివరాలు సేకరించాల్సిందిగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్ను CM ఆదేశించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ శాఖల్లో దాదాపుగా 50,000 వరకు కూడా ఖాళీలు ఉన్నట్లుగా ప్రాథమిక సమాచారం అయితే ఉందని తెలుస్తోంది. వాటన్నింటినీ కూడా భర్తీ చేయాలి. వేల సంఖ్యలో ఉపాధ్యాయులు, పోలీసుల రిక్రూట్మెంట్ కూడా జరగాల్సి ఉంటుంది. ఈ రెండు విభాగాలతో పాటుగా రాష్ట్రంలో ఇతర శాఖల్లో కూడా ఖాళీగా ఉన్నటువంటి వివరాలన్నీ కూడా వెంటనే సేకరించాలి. ఇంకా ఏ శాఖల్లో ఎంతమంది ఉద్యోగులు అవసరం ఉందో లెక్క తేల్చాలి. అలా లెక్క తేలిన తర్వాత వాటిని భర్తీ చేయడం కోసం వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేయాలి అని CM KCR గారు ఆదేశాలైతే జారీ చేయడం జరిగింది. ఈ యొక్క నిర్ణయంతో తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఒక మంచి శుభవార్త వచ్చిందని చెప్పవచ్చు. ఏపీలో కూడా ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఖాళీగా ఉన్నటువంటి అన్ని ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలని మనమందరం కూడా కోరుకుందాం. మరిన్ని అప్డేట్స్ ఏమైనా వచ్చినట్లయితే మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching. Have a nice day. Jai Hind.